హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం చెవర్లైట్ క్రూజ్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా M&M cars and car Bazaar అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Chevrolet Cruze LTZ top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే 4 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నటువంటి కార్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్స్ 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ చాలా స్మూత్గా అయితే ఉందండి. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. 2000 సీసీ ఇంజన్, 2000 సీసీ ఇంజన్ అండి. ఈ ఇంజన్ చూసుకున్నట్లయితే నెంబర్ 1 పికప్తో ఈ కార్ అయితే ఉంటుంది. టయోటా ఫార్చునర్తో ఈ కార్ అయితే ఉరికిద్దండి. ఫ్రెండ్స్, ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి 4 టైర్స్ కూడా 100కి దాదాపుగా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 30% మాత్రంగానే ఉందండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్కి దాదాపుగా 15 నుంచి 16 మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఈ కార్కి అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే ఈ కార్కి వాయిస్ కమాండ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ 4కి 4 వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి సింగిల్ కీ అయితే ఉందండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే కారు సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారులో దాదాపుగా 4 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి సేఫ్టీ పరంగా. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి పెరల్ వైట్ అండి.
ఫ్రంట్ బంపర్కి అయితే టచ్ అప్ అంటే పెయింటింగ్ అయితే పడింది. గీతలు పడితే మాత్రం పెయింటింగ్ అనేది వేయించుకోవడం జరిగింది. ఒకటి రెండు స్క్రాచెస్ అక్కడక్కడ చిన్న చిన్న కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. 100కి 100% నాన్ యాక్సిడెంట్ కారు. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే అలాగే సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ చాలా అంటే చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉంది. ఇక కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ABC లెఫ్ట్లో ఉన్నటువంటి 3, రైట్లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. అలాగే రూఫ్ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి సొట్టలు కానీ అయితే లేవు. అలాగే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కారు బాడీ స్ట్రక్చర్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,50,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కొత్తలో ఉన్నప్పుడు దాదాపుగా 18 లక్షల రూపాయల దాకా అయితే ఉంది. ఈ కారు ప్రస్తుతానికైతే 5,50,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగా 10-20 వేల మధ్యలో బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Chevrolet Cruze LTZ top end variant అండి. Fully top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎటువంటి హెవీగా అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత చిన్న చిన్న స్క్రాచెస్ అయితే కామన్ అండి. చూడొచ్చు, సెడాన్ కార్ అండి. మీకు లెంత్ బార్ కూడా చాలా పడవ లెక్క అయితే ఉంటుంది. కారు మంచి పికప్తో అయితే ఉంటుంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి ఒక 60% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రివర్స్ కెమెరా ఉంది. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఈ కారు చూడొచ్చండి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే సన్ రూఫ్ చాలా స్మూత్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెన్స్ అయితే లేవు. కారు చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేవి కామన్గా అయితే ఉంటాయండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 60% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా 60% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, బాడీ పంచింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే 4 పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. పవర్ విండోస్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే mirror controls, auto foldable mirrors అయితే ఉన్నాయి. Seat covers, leather seat covers అండి. 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ కూడా ఉంది. సీట్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే cruise controls, voice command controls అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ చూసుకున్నట్లయితే చూడొచ్చండి, 65,353 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 4 ఎయిర్ బ్యాగ్స్, అలాగే ABS, అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది చూడొచ్చండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో అయితే ఉంది. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే ఒకసారి సన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. సన్ రూఫ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది చూడొచ్చు. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే ఎక్కడ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వెనకాల సీట్ కవర్స్ 100కి దాదాపుగా చూడొచ్చండి 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఒకసారి చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే సెడాన్ కార్ కాబట్టి డిక్కీ స్పేస్ చాలా ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 30% ఉంది. అలాగే టూల్ కిట్ కూడా, అలాగే చూసుకున్నట్లయితే టూల్ కిట్ ఉంది. ఐదో వీల్ కూడా ఎలై వీల్ అయితే ఉందండి. ఒకసారి యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే చూడొచ్చండి. యాప్రాన్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టీ కూడా కంపెనీతో వచ్చినటువంటి రేడియేటర్ పట్టీ లేబుల్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చెమ్మలు కానీ అయితే ఏం లేవండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్బార్ గాడి రేస్ దేదో దేదో దేదో. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డీజిల్ కార్ అండి. ఎక్బార్ ఇంజన్ బంద్ కరో. అలాగే చూసుకున్నట్లయితే ఎటువంటి బ్యాటరీ ప్రాబ్లం అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉంది. మళ్ళీ ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. ఎక్బార్ గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. గాడి బంద్ కరో. ఏక్ మినిట్ రుకో, దుబారా స్టార్ట్ కరో. చూడొచ్చండి, 3 సార్లు ఈ కార్ని స్టార్ట్ చేసి చూపించాను. ఇంజన్ ఎటువంటి డౌటే లేదు, నెంబర్ 1గా అయితే ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ లీక్, ఆయిల్ లీకులు కూడా అయితే ఏం లేవు అండి. ఆయిల్ లీకులు కానీ చెమ్మలు కానీ చుక్కలు కానీ అయితే ఏం లేవు. అలాగే చూడొచ్చు, ఎక్కడ బానెట్ మీద రేంజ్ కూడా పెట్టలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 16లో వచ్చినటువంటి ఒరిజినల్ పెయింట్తో ఈ కార్ అయితే ఉంది. 2016 car, Chevrolet Cruze LTZ top end variant, 65,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. 5,50,000 రూపాయలు చెప్తున్నారు. 5,50,000 ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అవుతుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.